హలో, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ Razia. Welcome back to our channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం. చూడండి, నాకు ఇక్కడ రేగ్గాయలు దొరికినాయి. ఇక్కడ ఒక చిన్న ఊరు లాంటి ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళి నేను రేగ్గాయలు కోసుకున్నాను. అలాగే ఆ ఊరు మొత్తం ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఒమాన్ టు దుబాయ్ వెళ్ళే రూట్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ ఇటు సైడ్ మౌంటైన్సే ఎక్కువగా కనిపిస్తాయి OMANలో.
ఏజెంట్ చేతుల్లో మోసపోతే లేబర్ లైఫ్ ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను.
చూడండి, పక్కన ఇటు సైడ్ టెంట్స్ వేశారు కదా, ఈ టెంట్స్ ఇక్కడ రెంట్కి ఇస్తారు. ఈ టెంట్స్లో లోకల్ వాళ్ళు, ఒమానీ వాళ్ళు స్టే చేస్తారు. వింటర్ టైంలో వన్ డేకి ఇంత అని చెప్పి రెంట్ పే చేయాలి. ఆ టెంట్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఒమానీ ఫ్యామిలీస్ అంటే చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఆ ఫ్యామిలీస్ అందరూ ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫుడ్ చేసుకొచ్చి ఎంజాయ్ చేస్తారు. వీళ్ళ ఎంజాయ్మెంట్ అంటే ఇలానే ఉంటుంది. ఓపెన్ ఏరియాస్లో ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. వన్ డే టూ డేస్ అలా నైట్స్ ఉండి వీకెండ్స్లో. మనందరికీ తెలిసిందే కదా, ఇక్కడ సమ్మర్ అంటే చాలా ఎండ ఎక్కువ ఉంటుంది కదా. ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళకి వింటర్లోనే. ఈ OMANలో సలాలా అనే ప్లేస్ కూడా ఉంటుంది. ఆ ప్లేస్ గ్రీనరీకి పెట్టింది పేరు. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా. అందరూ వింటర్ టైంలో ఆ ప్లేస్కి వెళ్ళిపోతారు. చూడండి, మొత్తం సినిమాటోగ్రఫిక్ వ్యూ అండి OMANలో. మొత్తం అంతా న్యాచురలే, న్యాచురాలిటీ ఎక్కువగా ఉంటుంది. చూడండి, రోడ్స్ కానీ ఏవైనా కూడా ఎంత చక్కగా క్లియర్గా క్లారిటీగా ఉన్నాయో. పక్కన మౌంటైన్స్, మౌంటైన్స్ మధ్యలో నుండి వెళ్ళాలి. ఇక్కడ మిసైల్ సిదర్ అనే ఊరు ఉంది. ఆ ఊరు ఎలా ఉందో లోపల చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, త్రీ కిలోమీటర్స్ ఉంది ఊరు. ఈ ఊర్లో ఒక మస్జిద్ కూడా ఉంటుంది. మనలాగా వీళ్ళకి మ్యారేజెస్, ఫంక్షన్స్ అలా ఎక్కువ ఏముండవు. మ్యారేజెస్ చేసుకున్నా కూడా చాలా సైలెంట్గా, పీస్ఫుల్గా చేసుకుంటారు. లేడీస్ సెపరేట్గా, జెంట్స్ సెపరేట్గా అలా వేరే వాళ్ళ ఎక్స్పాట్స్ని ఎవరిని పిలవరు. ఓన్లీ ఆఫీస్ వాళ్ళ వరకే అలా పిలుస్తారు. అలా వెళ్ళి జెంట్స్ వరకు భోజనం చేసి వచ్చేయటమే. ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకేం కనిపించదు. చూడండి, ఊరు లోపలికి ఎంటర్ అవుతున్నాం.
మౌంటైన్సే. ఈ మౌంటైన్స్ అనేవి వేరు వేరు కలర్స్‌లో ఉంటాయండి. మీరే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఒక్కొక్కటి గ్రీన్ కలర్‌లో, రెడ్ కలర్‌లో అలా కనిపిస్తాయి ఈ మౌంటైన్స్. మన విజయవాడ అలా సైడ్ అయితే మౌంటైన్స్ అనేవి చాలా గట్టిగా ఉంటాయి కదా! ఈ మౌంటైన్స్ గట్టిగా ఉండవండి. అంత స్ట్రాంగ్‌గా ఏముండవు. వీళ్ళ ఎంజాయ్‌మెంట్ ఏంటంటే ఇలా ఓపెన్ ప్లేసెస్‌కి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని, వెరైటీ ఆఫ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుని అందరూ కలిసి తినటం వీళ్ళ ఎంజాయ్‌మెంట్. చూడండి, కొన్ని వైట్ కలర్‌లో అలా కనిపిస్తున్నాయి మౌంటైన్స్. ఇక్కడ రేగ్గాయ చెట్లు, గోరింటాకు చెట్లు అవి చాలా ఎక్కువగా ఉంటాయంట. మాకు రేగ్గాయ చెట్లే కనిపించినవి, గోరింటాకు చెట్లు అసలు కనిపించలేదు. ఇంకా ఏంటో వెరైటీ ఆఫ్ చెట్లు. ఆ రేగ్గాయ చెట్లు కూడా అసలు వాటర్ లేకపోయినా కూడా ఇక్కడ అంత పెద్ద పెద్దవిగా ఎలా పెరిగాయో కూడా తెలియదు. చెప్తున్నాను కదా, మొత్తం గాడ్ క్రియేటివిటీ అండి మొత్తం. ఒమాన్ మొత్తం ఆ మౌంటైన్స్ క్రియేట్ అవ్వడం కూడా అది మొత్తం. వర్షాలు ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి పడతాయి. వర్షాకాలం అనేది అసలు ఉండదు. చూడండి, ఇటు సైడ్ రోడ్కి ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ మొత్తం మౌంటైన్సే. ఈ మౌంటైన్స్లో అక్కడక్కడ రేగ్గాయ చెట్లు ఉన్నాయి. చాలా రేగ్గాయలు ఉన్నాయండి అసలు. ఆ రేగ్గాయలు చాలా స్వీట్గా ఉన్నాయి. పెద్ద రేగ్గాయలు కాకుండా చిన్న చిన్న రేగ్గాయలు ఉంటాయి కదా మన సైడ్ దొరికేవి, అలాంటి రేగ్గాయలే టేస్ట్. ఆ రేగ్గాయలే పెద్ద పెద్ద సైజుల్లో ఉన్నాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ ఒమానీ వాళ్ళేనండి ఉండేది, లోకల్ వాళ్ళే ఈ ఏరియా మొత్తం. చూడండి రేగ్గాయ చెట్లు. మనకి ఈ టైంలో అటు సైడ్ రేగ్గాయలు అయిపోతాయి, కానీ ఇక్కడ స్టార్ట్ అయినవి రేగ్గాయలు. ఇక్కడ మన కువైట్ శివ ఉన్నాడు కదా, ఆ ప్లేస్ కూడా ఉంది. అలాంటి ప్లేస్, ఆ ప్లేస్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇది కూడా పెద్ద రేగ్గాయ చెట్టు. చాలా ఉన్నాయి రేగ్గాయలు, కానీ ఎలా కోయాలో అర్థం కాలేదు. అక్కడ కర్రలేమి లేదు. చివరికి ఒక పెద్ద స్టిక్ ఉంటే ఆ కర్ర తీసుకుని కొట్టి ఏరుకున్నాము రేగ్గాయలు.
ఈ చెట్టు కాయలు అంత ఏమీ టేస్ట్ అనిపించలేదు. సో, అటు సైడ్ ఇంకో చెట్టు ఉంటే అటు సైడ్ వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా విల్లా. ఆ విల్లా వీళ్ళకి గెస్ట్ హౌస్ లాగా అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు. ఊరు లోపలికి వెళ్తే ఇక్కడ నాటుకోడి గుడ్లు కూడా సేల్ చేస్తారు ఒమానీ వాళ్ళు. ఒక ముసలాం ఉంటుంది, ఆ ముసలామ వాళ్ళ ఇంట్లో సేల్ చేస్తారు. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ అకామిడేషన్ ఉంటుంది. ఇక్కడ ఎవరైనా వీళ్ళ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు స్టార్టింగ్ స్టే చేయాలి. మేము కూడా ఉన్నాము ఈ ఏరియాలో, ఇక్కడ స్టే చేసాం మేము కూడా. అప్పుడు ఇక్కడ నాటుకోడి గుడ్లు, నాటుకోళ్ళు సేల్ చేస్తారు వాళ్ళు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఓన్లీ అరబిక్ లాంగ్వేజే వచ్చు. వాళ్ళ దగ్గరే నేను అరబిక్ లాంగ్వేజ్ నేర్చుకున్నాను. చూడండి, చాలా వరకు రేగ్గాయలు పడి ఎండిపోయినవి. ఈ రేగ్గాయలన్నీ ఇక్కడ మేకలు కూడా బాగా పెంచుతారు. ఆ మేకలన్నీ వచ్చి తినేస్తాయి ఆ రేగ్గాయలు. ఈవినింగ్ అయితే చాలు ఊరు లోపల ఉండే వీళ్ళు ఒమానీ వాళ్ళు ఉంటారు కదా, అసర్ టు మగ్రీబ్ ఆ టైంలో బయటకు వచ్చి మాట్లాడుకుని వాళ్ళ స్నాక్ టైం ఉంటుంది కదా, ఆ స్నాక్ టైంని ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఏంటేంటో చెట్లు ఇవన్నీ వాటర్ లేకుండా కూడా పెరుగుతున్నాయి, గుహల్లాగా ఉన్నాయి చూడండి. అప్పట్లో ఇక్కడ యుద్ధాలు జరిగేటప్పుడు ఇలాంటి ప్లేసెస్లోనే వచ్చి దాక్కునే వాళ్ళంట. ఒమానీ వాళ్ళ దగ్గర కూర్చుంటే ఇటు సైడ్ జరిగే స్టోరీస్ మొత్తం చెప్పేవాళ్ళు ఆ ముసలామ. ఆ ముసలామె వాళ్ళకి పిల్లలు లేరు. ఒక వాళ్ళ చుట్టాల్లోనే ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెంచుకుంటూ ఉంటారు వాళ్ళు. తను చదువుకుంటూ ఉండేది కాలేజ్ అప్పుడు.
ఇక్కడ ఆల్మోస్ట్ ఎవరెవరి మీద డిపెండ్ అవ్వరు. మ్యారేజ్ అయిన తర్వాత పేరెంట్స్ మీద అస్సలు డిపెండ్ అవ్వరు. ఎవరు సొంతంగా వాళ్ళు ఉంటారు.
ఆల్మోస్ట్ అందరూ లేడీస్ అందరు జాబ్ చేస్తారు, జెంట్స్ కూడా జాబ్ చేస్తారు, లేకపోతే బిజినెస్సే ఉంటుంది వీళ్ళకి. అలా జాబ్ చేసుకుంటూ అలా వైఫ్ అండ్ హస్బెండ్ సింగిల్గానే ఉంటారు. ఇక్కడ వీళ్ళకి గవర్నమెంటే ఇస్తుంది ల్యాండ్. ఆ ల్యాండ్లో హౌస్ కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ లోన్ ఇస్తుంది. వీళ్ళకి ఇక్కడ లోన్స్ ఇవ్వడానికి వడ్డీ ఏముండదు ఏముండదు. ఇక్కడ వాది అని చెప్పి ఫ్లడ్స్ వస్తాయి కదా, ఆ ఫ్లడ్స్ టైంలో ఇక్కడ మొత్తం వాటర్ వచ్చి మట్టి మొత్తం కొట్టుకుని వెళ్ళిపోతుంది.
వీళ్ళకి హౌసెస్ కట్టుకోవడానికి కూడా, బిజినెస్ పెట్టుకోవడానికి కూడా గవర్నమెంటే లోన్ ఇస్తుంది. వీళ్ళు తీసుకున్న దానికి వడ్డీ ఏముండదు. నార్మల్‌గా మంత్లీ ఇంత అని కట్టుకోవాలి. చూడండి రేగ్గాయలు ఎన్ని ఉన్నాయో చెట్లకి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి రేగ్గాయలు. మనకి వీడియోలో చిన్నగా కనిపిస్తున్నాయి రేగ్గాయలు. చూడండి, కొమ్మని పట్టుకుంటే ముళ్ళే ఉన్నాయి. నేను కానీ మా హస్బెండ్ కానీ ఇటు సైడ్ వచ్చిన తర్వాతే రేగ్గాయ చెట్లు చూడడం. ఇండియాలో ఉన్నప్పుడు ఆయన కానీ నేను కానీ అసలు రేగ్గాయ చెట్లు ఎలా ఉంటాయో కూడా చూడలేదు. ఆయన కూడా చెట్లు పుట్టలు ఎక్కడం రాదు. నేను కూడా అలాంటి ఎన్విరాన్మెంట్లో పెరగలేదు. ఇద్దరం ఎంత తంటలు పడ్డామో ఆ రేగ్గాయలు కోయడానికి. చాలా రేగ్గాయలు అసలు చాలా స్వీట్‌గా ఉన్నాయి. మేము తీసుకెళ్ళిన వాటర్ బాటిల్స్ వాటితోనే వాష్ చేసుకుని కొన్ని రేగ్గాయలు అక్కడే ఉండి తిన్నాము. పిల్లలకి ఆ టేస్ట్ నచ్చలేదండి. మనకేమో రేగ్గాయలంటే సచ్చే అంత ఇష్టం. వాళ్ళు అసలు టేస్ట్ చేయలేదు. ఎబ్బే ఎబ్బే అన్నారు పిల్లలు. ఆ కవర్ నిండా కోసుకొని వచ్చాం మేము రేగ్గాయలు. ఏరడానికి చాలా టైం పడింది. అప్పుడు అనిపించింది ఒక చున్నీ కానీ ఏదైనా ఉంటే అలా దులుపుతున్నప్పుడు పట్టుకోవచ్చు అని చెప్పి. చూడండి కింద పడినవన్నీ ఎండిపోయినవి. ఒమానీ వాళ్ళు కూడా తింటున్నారండి ఈ రేగ్గాయలు. వాళ్ళు అలా చెట్ల దగ్గర నుంచి కోసుకునేదే చూసి నేను అప్పుడు ఈ అనుకున్నాను. అప్పుడు ఏంటి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే అవి రేగ్గాయల్లాగా అనిపించింది. మొత్తం అసలు ముళ్ళులే, చెట్ల చెట్టు మొత్తం ముళ్ళులే. ఇలాంటి ఆల్మోస్ట్ చాలా చెట్లు ఉన్నాయి అసలు. కొన్ని పండిపోయి ఉన్నాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. చూడండి స్టిక్తో కొడుతున్నారు ఆఖరికి.
చాలా పెద్దగా ఉన్నాయి కాయలు. ఇంకా వాటర్ ఉండి రోజు వాటర్ పోస్తే వాటికి ఇంకెంత పెద్ద కాయలు ఉంటాయో, ఇంకెంత స్వీట్గా ఉంటాయో అదే అనిపించింది. వాటర్ లేకపోయినా కూడా అవి భలే బతుకుతున్నాయి అని చెప్పి.
కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది అంటారు కదా, అలానే అనిపించింది. ఎంత కష్టపడినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత మంచి టేస్టీ రేగ్గాయలు తిని ఎంజాయ్ చేసాము.
అలా కోసుకుంటుంటే ఎవరైనా వస్తారేమో, ఏమని అంటారేమో అని చెప్పి భయమేసింది. కానీ అసలు ఎవరు రాలేదు. ఎవరు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. మా పని మేము చేసుకున్నాము.
చూడండి ఇక్కడ ఏరుకుంటున్నాము.
చాలా పీస్‌ఫుల్ ఎన్విరాన్మెంట్ అండి. ఏం సౌండ్స్ ఉండవు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండడమే. ఏం తెలీదు. ఎవ ఆహ్, ఎవరి ఇళ్లల్లో వాళ్ళు బయటకు వెళ్ళడం, అలా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండడమే. చూర చూడండి ఇవి గుహల్లాగా ఎలా ఉన్నాయో. ఈ ప్లేస్ పక్కనే ఒంటెలున్నాయి. క్యామెల్స్. ఆ క్యామెల్స్ ఉన్నాయి. చూడ్డానికి వెళ్ళాం మేము. అక్కడ మేకల్ని, ఈ ఒంటెల్ని అవి అక్కడ ఉన్నాయి ఆ ప్లేస్‌లో. ఆ ప్లేస్‌లో ఒక కాపరి అనుకుంటా ఉన్నాడు. తను ఎక్కడతనో తెలీదు. అదే సేమ్ ఆ ప్లేస్ చూస్తే మనకి ఆ కువైట్ షివా ఆహ్, వదిలేస్తారు అలా ఎడారిలో. ఆహ్, వాళ్ళు తీసుకొచ్చిన ఫుడ్డే తింటూ ఉండాలి. పక్కన మొత్తం చీకటి అది ఇది అని అన్నాడు కదా! సేమ్ నాకు ఆ ప్లేస్ అలానే అనిపించింది. మీరు కూడా చూడండి ఈ వీడియోలో ఆ ప్లేస్‌ని. చూడండి, అలా వెళ్తూ ఉన్నప్పుడు అటు సైడ్ కనిపిస్తున్నాయి కదా క్యామెల్స్. ఆ క్యామెల్స్ కనిపిస్తున్నాయి అని చెప్పి వెళ్తే లోపల ఒక హౌస్ లాగా కట్టారు. అందులో మేకలు, గొర్రెలు, ఆహ్, ఇవి క్యామెల్స్ చాలా ఉన్నాయి. చూడండి, ఈ సైడ్ రావాలంటే ఎవరైనా జ మంచి జాబ్ చూసుకుని రండి. అంతేగాని ఏజెంట్ల చేతిలో వచ్చి మోసపోవద్దు. చదువుకోకుండా ఏదో కూలి పనికి వచ్చామని చెప్పి అలా వస్తే ఇలాంటి పనులే వాళ్ళు అప్పచెప్తారు. ఏం చేస్తారు, పాస్పోర్ట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. టూ ఇయర్స్ వరకు ఇంకా వాళ్ళ చేతుల్లో ఇరుక్కుపోవడమే. చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు. వాళ్ళొక్కళ్ళే అలా వాటికి గడ్డి అవి పెడుతూ ఉండాలి. చూడండి, వీళ్ళకి ఆ క్యామెల్స్ చూడగానే ఎంజాయ్మెంట్. అటు సైడ్ వెళ్తే లోపల ఇలా ఉంది. అక్కడ ఒక రూమ్ లాగా ఉంది. ఆ మేబీ ఆ రూమ్లో ఇలా ఇక్కడ ఇక్కడని వీళ్ళని మేపే వాళ్ళు ఉంటారేమో ఆ రూమ్లో. అలా వాళ్ళు ఉంటారేమో అని చెప్పి అనుకున్నాను. లోపల కూడా ఉంది. లోపల ఒక ఒమాని అతను ఉన్నాడు. వాళ్ళకు అవసరమైన వీళ్ళు తినడానికి మేకలు అవి తినడానికి గడ్డి అవి తెచ్చిపెట్టారనుకుంటాను. తను అలా వచ్చి కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతారేమో. ఇంకా వాళ్ళు ఆ గొర్రెల్ని, ఆ మేకల్ని, ఆ ఒంటెల్ని, అదిగోండి ఆ అబ్బాయి అక్కడ వీళ్ళ వీటిని చేస్తున్నాడు. దీనికి ఫుడ్ ఇందులో తీసుకొస్తారేమో.
ఫస్ట్ వీడియో తీసుకొని ఇవ్వడేమో అనిపించింది. ఒమానీ అతను ఏమనలేదు. పిల్లలు వంటలు చూడడానికి వచ్చారు అని చెప్పి మా వారు మాట్లాడారు. చూడండి, అటు పక్కన కానీ ఇటు పక్కన కానీ ఎవ్వరు ఉండరు. వాళ్ళు ఒక్కళ్ళే వచ్చి స్టే చేస్తూ ఉండాలి, స్టే చేయాలి. ఇదిగోండి, ఒమానీ అతను కూర్చున్నాడు అక్కడ. తను తీసుకొచ్చి ఫుడ్ పెడతాడు అనుకుంటా. ఇంకా కువైట్ శివ చెప్పిన స్టోరీనే నాకు గుర్తొచ్చింది. కొన్ని హౌసెస్ న్యూగా కడుతున్నారు ఇక్కడ. కొన్ని హౌసెస్ ఉన్నాయి. నేను ఫెస్టివల్ టైంకి వచ్చాను కదా, పిల్లలు బయటకు వచ్చారు. అక్కడ ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్లో కొనుక్కోవడానికేమో మా కార్ని చూసి నేను అలా వీడియో తీసుకుంటూ ఉంటే వాళ్ళు మొహం తిప్పేసుకుని వెళ్ళిపోతున్నారు, కార్ ఆగిందని చెప్పి. చూడండి, పెద్ద పెద్ద విల్లాస్ ఉంటాయి. ఏంటంటే ఎవ్వరు ఉండరు, ఎవరి హౌస్లో వాళ్ళు ఉండడమే. మనకేమో జనాలు కనిపిస్తూ ఉంటారు ఎటు సైడ్ వెళ్ళినా కూడా. ఇక్కడ ఎవ్వరు కనిపించరు జనాలు ఎవ్వరు, రోడ్ల మీద కానీ బయట కానీ ఎవ్వరు. ఓన్లీ షాపింగ్ మాల్స్ అలానే కనిపిస్తారు జనాలు. కొంచెం సిటీ అలా కనిపిస్తారు జనం. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండడమే. చూడండి, పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి, చాలా బాగుంటాయండి హౌసెస్ మాత్రం వీళ్ళవి. అప్పుడు చెప్పాను కదా, ఒక ఒమాని ఆమె గుడ్లు అమ్ముతుంది అని చెప్పి, వాళ్ళ హౌస్కి వెళ్ళేదాన్ని నేను. చాలా మంచిగా ట్రీట్ చేసేవాళ్ళు వాళ్ళు. అసలు ఉట్టి చేతులతో పంపించరు, ఏదో ఒక ఫుడ్ పెట్టి పంపిస్తారు వాళ్ళు. మంచి మంచి మోడల్స్ ఉంటాయండి వాళ్ళ హౌసెస్. ఒక్కొక్క పే ఒక్కొక్క వాళ్ళ ఇంట్లో మ్యాక్సిమం ఫైవ్ మెంబర్స్ పిల్లలు ఉంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూమ్ వచ్చేటట్లు కట్టుకుంటారు మొత్తం ఫెసిలిటీస్తో. మేడ్స్ కూడా ఉంటారు వీళ్ళకి. మేడ్స్ మన ఇండియా వాళ్ళు, శ్రీలంక, బంగ్లాదేశ్ వీళ్ళు. ఆ ముసలామ్మ వాళ్ళ ఇంట్లో ఖర్జూరపు చెట్లు తోటలు కూడా ఉండేవి. నేను ఇది మా రంజాన్ అయిన సెకండ్ థర్డ్ డే వెళ్ళాను. అప్పుడు ఆ మా అమ్మ దగ్గరికి వెళ్తే ఆమె లేదు, ఎక్కడికో వెళ్ళారు. చూడండి, ఇక్కడ ఒక ఒమానీ స్కూల్ కూడా స్కూల్ కూడా ఉంది. ఇది ఒక కిండర్ గార్డెన్ స్కూల్ అండి ఇది. అందరూ ఒమానీ పిల్లలే ఉంటారు ఇక్కడ, చదువుతారు. ప్లే స్కూల్ లాగా. చాలా నిర్మానుష్యంగా ఉన్నాయి రోడ్స్ అన్నీ కూడా. ఇంకా రాత్రి అయితే ఇంకా మొత్తం చీకట్లాగే కనిపిస్తుంది.
పిల్లలు చూడండి పరిగెత్తుతున్నారు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ఆ డ్రెస్సులే వేసుకుని ఉంటారండి. పెద్ద అలా లాంగ్ డ్రెస్సెస్ వీళ్ళు ఫుల్ స్లీవ్స్ వేసుకుని. చూడండి మస్జిద్ అని చెప్పాను కదా, ఆ మస్జిద్. ఈ మస్జిద్ బయటే ఒక టూ మ్యారేజెస్ జరిగినవి మేము ఇక్కడ ఉన్నప్పుడు. ఇక్కడ మ్యారేజెస్ జరిగినప్పుడు ఫుడ్ మాత్రం క్వింటాల్స్లో చేస్తారండి. చాలా ఫుడ్ పెడతారు. మంచి వెరైటీ వెరైటీ ఫుడ్స్, అవి మనం తినలేము, అంతంత ఫుడ్ పెడతారు వీళ్ళు. చూడండి మా కొండలు మా పర్వతాలు ఎలా ఉన్నాయో చూసారుగా. అంతే అండి. ఓకే అండి, మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. అల్లా హాఫీజ్.